పొద్దున్నే ఎక్కడికి బయలుదేరావు?
వేటికి.
బయటికా? ఎందుకు?
అంటే నాకు పెళ్లి లేదు.
ఎందుకు పెళ్ళి?
నాకు పెళ్లి కావాలి.
సరే చేస్తాలే. దేంతో చేయను? చీపురుతో చేయనా, కర్రతో చేయనా?
కరెక్ట్.
కర్రతోనా? చీపురు ఉందమ్మా రెడీగా, చీపురుతో చేస్తా ఫస్ట్. పెళ్ళంటే ఎలా చేస్తారమ్మా అసలు? ఓకే, నెత్తి మీద పూలేస్తే పెళ్ళా? Okay okay.
అన్న బీజల పెళ్ళ.
అమ్మా పెళ్ళండి అసలు ఎలా చేస్తారు చెప్పు? అలా చేస్తారా? పూలేస్తారా?
కూరేది.
ఇంకేం వేస్తారు?
ఇంకా ఏమి లేవు.
ఇంకేమి వేయరా? అక్షింతలు కానీ?
అక్కడ కూడా లేదు.
అక్షింతలు కూడా వేస్తారా? మరి అవి ఏం వేయరన్నావు, పూలు ఒకటే అన్నావు.